డమ్మాబుస్ నేత పని అయిపోయింది అతని ఆటలు వేషాలు డ్రామాలు పంతొమ్మిది రోజులే తమ్ముళ్ళు మనం కొట్టే దెబ్బకి ప్రజలు కొట్టే దెబ్బకి ఈ డమ్మాబుస్ ఎమ్మెల్యే ఒరిస్సాకు పారిపోతాడు అయినా కూడా పారిపోయినా పట్టుకొస్తా అతని పాపాలు తప్పులు నేరాలు అతన్ని వదిలిపెట్టవు వెంటాడతాయి ఏం ప్రజా కోర్టులో శిక్షించాలా లేదా అని అడుగుతున్నా ఒకటి కాదు రెండు కాదు ఇలాంటి వాడు స్పీకర్ కి అర్హుడా తమిళ్లు ఇంకో పక్క మీరు చూసి ఒక అసమర్థ స్వీకరగా ఆ ముఖ్యమంత్రి ఏం చెప్తే అది చేసి అతను ఒక సైకో ఇతను కూడా ఒక సైకోగా తయారైపోయి అసెంబ్లీని పూర్తిగా పాలు చేసిన దుర్మార్గుడు ఈ డమ్మాబుస్ ఎమ్మెల్యే ఇక్కడ నేను ఎప్పుడూ వినలేదు ఈ రాష్ట్రంలో ఇప్పటికే నేను మీరందరూ చూస్తే నలభై ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నాను మళ్లీ ఈసారి అయితే నలభై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటాను ఈ రాష్ట్రంలో పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాను పదహైదేళ్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను కానీ ఇలాంటి పనికి మాలిన దద్దమను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు